హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న నాలెడ్జ్ ప్లస్ యూట్యూబ్ ఛానల్. ఈరోజు ఒక న్యూ టాపిక్ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు కన్సాలిడేటెడ్ మార్క్స్ మెమో గురించి తెలుసుకుందాం. అంటే ఏంటి అంటే కనుక ఇది ఇది చాలా ఇంపార్టెంట్ సర్టిఫికేట్ అనమాట. ఇది వచ్చేసేసి ఎన్ని సెమ్స్ అయితే ఉంటాయో అన్ని సెమ్స్ కూడా ఒక షీట్ మీద ఒక సర్టిఫికేట్ లాగా వస్తాయి అనమాట. దీన్ని కన్సాలిడేటెడ్ మార్క్స్ మెమో అంటాం. ఇన్ కేస్ degree త్రీ ఇయర్స్లో సిక్స్ సెమ్స్ ఉంటాయి కాబట్టి ఆ సిక్స్ సెమ్స్ యొక్క మార్క్స్ అనేవి దీని మీద వస్తాయి అన్నమాట. చాలామంది దీన్ని నెగ్లెక్ట్ అయితే చేసేస్తారు. ఎందుకంటే కనుక ఇది నెగ్లెక్ట్ చేయడానికి కారణం వచ్చేసేసేసి six sems marks marks grade cards ఉన్నాయి లేదా ప్రొవిజన్ సర్టిఫికేట్ ఉంది అని అనుకుంటారు. కానీ ఇది మనం ఇంకా ఏ జాబ్కి వెళ్ళినా కానీ ఇది కంపల్సరీగా అయితే అడుగుతారనమాట. ప్రతి ఒక్కళ్ళు ఇది అనేది అప్లై చేసుకోవాలి ఆఫ్టర్ డిగ్రీ అయిన తర్వాత. ఇప్పుడు ఫెయిల్ అయిన సర్టిఫికేట్స్, గ్రేడ్ కార్డ్స్, తర్వాత పాస్ అయిన గ్రేడ్ కార్డ్స్, ఇవి ఎన్నైతే ఉన్నాయో అన్నిటికీ నెట్ సెంటర్లో మనీ కట్టి వాళ్ళ అప్లికేషన్ ఇచ్చిన ఫామ్ని అప్లికేషన్ ఫామ్ని యూనివర్సిటీలో సబ్మిట్ చేస్తే వాళ్ళు, లేకపోతే కొన్ని యూనివర్సిటీలు అయితే యూనివర్సిటీలో ఇస్తారు. అదే ఇంకో కొన్ని యూనివర్సిటీలు అయితే కనుక మీకు పోస్ట్లో పంపిస్తాయి అనమాట. ఇదైతే చాలా ఇంపార్టెంట్. మీరు ఏ జాబ్కి వెళ్ళినా కానీ ఖచ్చితంగా అయితే కనుక ఇది తీసుకోవాల్సిందే. ఇక ఇది ఓడి లేకపోయినా కానీ కన్సాలిడేటెడ్ మార్క్స్ మెమో అనేది మీకు యూజ్ అవుతుంది. ఎందుకంటే ఓడి అనేది చాలా కన్వికేషన్ పీరియడ్లో అయితే తీసుకోవాలన్నమాట. లేదా నార్మల్గా తీసుకున్నా కానీ చాలా ఎక్కువ అమౌంట్ అయితే ఛార్జ్ చేస్తారు యూనివర్సిటీ వాళ్ళు, ఇది తాత్కాల ఓడి చొప్పున. అదే కనుక ఈ కన్సాలిడేటెడ్ మార్క్స్ మెమో అయితే మీకు ఎన్నైతే మార్క్స్ షీట్స్ ఉంటాయో ఒక్కొక్క మార్క్ షీట్కి, అంటే ఒక్కొక్క గ్రేడ్ కార్డ్కి ఒక పర్టికులర్ అమౌంట్ అనేది కలెక్ట్ చేసి వాళ్ళు అన్నిటిని వెరిఫై చేసిన తర్వాత ఇస్తారనమాట. ఇద ఈ CMM అనేది. ఇది ఇంకా ఎవరైనా అప్లై చేయకపోతే కనుక డిగ్రీ అయిన తర్వాత ఇది కంపల్సరీగా అయితే అప్లై చేయండి. అదే కనుక అటానమస్ కాలేజెస్ అయితే కనుక CMM అనేది అటానమస్ కాలేజెస్ ఇస్తాయి ఫ్రెండ్స్. అదే కనుక మామూలుగా ఒక ప్రైవేట్ కాలేజెస్ అటానమస్ కాలేజెస్ కాకపోతే కనుక CMM అనేది యూనివర్సిటీ వాళ్ళే ఇస్తారు. అటానమస్ వాళ్ళకైతే ఇస్తారు కాబట్టి CMM అనేది అంత ప్రాబ్లం అయితే అవ్వదు. కానీ మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే కనుక ఖచ్చితంగా అనేది ప్రాబ్లం అయితే అవుతుంది. ఇన్ కేసు మీరు ఇన్ఫోసిస్ కానీ ఇలాంటి వాటికి అప్లై చేసి మీకు జాబ్ వచ్చిన తర్వాత ఇది ఏం జరుగుతుంది అంటే కనుక వాళ్ళు కంపల్సరీగా పర్టికులర్గా వాళ్ళు అడుగుతారనమాట. ఇన్ కేస్ మీ దగ్గర ఆల్ సెమ్ గ్రేడ్ కార్డ్స్ అనేవి కొంతమంది దగ్గర వాళ్ళు పోగొట్టుకుంటా కూడా ఉంటారు. ఇలా అనేది జరగకుండా చూసుకోండి. అవేమీ వాళ్ళు ఏమి ఊరికనే ఇవ్వటం లేదు. ఆ సిక్స్ సెమ్ గ్రేడ్ కార్డ్స్ని కూడా, అవి చాలా ఇంపార్టెంట్ గ్రేడ్ కార్డ్స్ అవి. అవి వాటిని కంపల్సరీగా వాళ్ళు ఇవ్వంగానే డిగ్రీ అయిన తర్వాత వాటితో మీరు CMM అనేది తెచ్చుకోవాలి. ఇదైతే కంపల్సరీ పాయింట్ ఫ్రెండ్స్. ఇదైతే కనుక మీరు ఒకసారి గుర్తుపెట్టుకొని మీ డిగ్రీ అయితే కనుక ఈ సిఎంఎంకి కంపల్సరీగా అప్లై చేయండి.
తర్వాత అప్లై చేద్దామని అనుకోమాకండి. వచ్చేది అవసరం పడినప్పుడు. ఇది ఎలా అయిపోతుంది అంటే కనుక ఎలా అయిపోతుంది అంటే కనుక ఆ టయానికి ఇది రావటానికి చాలా టైం పడుతుంది. తాత్కాల్ ఓడి అయితే కనుక ఒక టూ కే రూపీస్ కడితే కనుక వాళ్ళు తాత్కాల్ ఓడి ఇస్తారు. ఆ టైం అయినా పర్లేదు. కానీ ఎవరికి కూడా ఇంత కొన్ని కొన్నిసార్లు హాలిడేస్ రావచ్చు యూనివర్సిటీకి. యూనివర్సిటీ వర్కింగ్ అవర్స్ లేకపోయినప్పుడు చాలా టైం అయితే పడుతుందన్నమాట. ఇది సమ్మర్లో చేస్తున్న వీడియో. ఇది ఎలా అయితే ఉంటుందంటే ఇప్పుడు అప్లై చేస్తే యూనివర్సిటీ అయితే ఎప్పుడు ఇస్తుందో కూడా తెలియదు. ఎందుకంటే వర్క్ ఫోర్స్ అనేది వాళ్ళ దగ్గర మ్యాక్సిమం అయితే ఉండరు. కాబట్టి మీరైతే ఇది దృష్టిలో పెట్టుకుని కంపల్సరీగా ఈ సిఎంఎంకి అయితే కనుక అప్లై చేయండి. మీరు డిగ్రీ అయిన తర్వాత ఇది ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. మీరు ఏ జాబ్కి వెళ్ళినా కానీ కంపల్సరీగా CMM అనేది డిగ్రీ సర్టిఫికేట్ కింద తీసుకుంటారు, వ్యాలిడ్ చేస్తారు. అదే కనుక ప్రొవిజన్ అయితే కనుక కొన్ని కొందరు వాటిని వ్యాలిడ్ చేయరు. అండ్ ఈ సిక్స్ సెమ్కి క్రెడిట్ కార్డ్స్ కూడా అవి కూడా దగ్గర పెట్టుకోండి, ఎందుకంటే అవి కూడా చాలా ఇంపార్టెంట్ క్రెడిట్ కార్డ్స్ కాబట్టి. ఇది మొబైల్లో అప్లై చేయటానికి అయితే కనుక అవ్వదు ఫ్రెండ్స్. ఇది ఓన్లీ చేసుకుంటే డెస్క్టాప్లో చేసుకోవాలి. అది కూడా ఫుల్ డీటెయిల్స్ అయితే తెలిసి ఉండాలి. లేకపోతే కనుక మీరు మ్యాక్సిమం నెట్ సెంటర్కి వెళ్ళండి, మ్యాక్సిమం నెట్ సెంటర్కి వెళ్ళి అప్లై చేసుకోండి అనమాట. ఎందుకంటే ఇది కనుక పేమెంట్ కానీ ఇన్ కేస్ అప్లికేషన్ ఫిల్లింగ్ కానీ మీరు రాంగ్ చేస్తే కనుక చాలా ప్రాబ్లమెటిక్ ఫేస్ చేయాల్సి వస్తుందన్నమాట. కాబట్టి కంపల్సరీగా మీరైతే కనుక నెట్ సెంటర్కి వెళ్ళి అప్లై చేయడానికి ట్రై చేయండి.